Hi friends, welcome to my channel Simply Lavanya అండి. మీరందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చుతూ ఉంటే కనుక ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే కనుక మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయండి. అలానే ఈరోజు నా Morning routine అనేది చూపిస్తానండి. ఇంకా మార్నింగే లేచానండి. పిల్లలకి వచ్చేటప్పటికి బ్రేక్ఫాస్ట్ నేను గోధుమ పిండి అట్లయితే చూపిస్తాను చూడండి. దీనికి ఏమీ లేదండి, కొంచెం గోధుమ పిండి, ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకుంటే సరిపోతుందండి. మనం నార్మల్ దోశలు వేసుకుంటే ఎలా వస్తాయో అలానే వస్తాయండి. చాలా బాగుంటాయండి. చాలా వరకు అందరికీ తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక హెల్ప్ అవుతుందని చెప్పేసి చేస్తున్నానండి. అలానే ఈరోజు మనం ఏదో ఒక టాపిక్ గురించి వీడియోలో మాట్లాడుకుంటూ ఉంటాం కదండి. అయితే ఈరోజు ఏ టాపిక్ అంటే, టీ తాగే ముందు మర్చిపోకుండా ఒకసారి ఈ పని చేయండి, మీకు జీర్ణ సమస్యలు కానీ ఎలాంటి సమస్యలు రావండి. టీ ఎక్కువగా చాలామంది తాగుతూ ఉంటారండి. మీరు ఎవరైనా నా ఓల్డ్ వీడియోస్ చూస్తే కనుక నేను కూడా టీ అనేది ఎక్కువే తాగుతానండి. కానీ టీ ఎక్కువ తాగడం వల్ల ఇప్పుడున్న రోజుల్లోనండి ఏదో ఒక ప్రాబ్లమ్స్ వస్తున్నాయండి. డైజెషన్కి సంబంధించి గ్యాస్ట్రిక్ అని, అజీర్తి అని అలాంటివన్నీ వస్తూ ఉన్నాయండి. మనం టీ తాగడం అయితే మానలేం కదండి, టీ తాగుతూ ఉండాలి మనం. అది ఇంక మనకు అలవాటు అయిపోతుంది ఉదయం సాయంత్రం అనేది. మన ఇండియన్స్లో చాలా వరకు నైంటీ పర్సెంట్ అందరూ కూడా టీ కానీ కాఫీ కానీ తాగుతూనే ఉంటారండి. అయితే ఇవి తాగేటప్పుడు కొన్ని టిప్స్ కనుక మనం ఫాలో అయ్యి తాగితే ఎలాంటి సమస్యలు ఉండవండి. దాని గురించి ఈరోజు మాట్లాడుకుందామండి మనం. వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి, నేను చెప్తూ ఉంటాను. ఉదయాన్నే వేడి వేడి టీ తాగాలంటే ప్రతి ఒక్కరికి ఇష్టమేనండి. టీ లేదా కాఫీ ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు తాగుతూనే ఉంటారు. అయితే టీ తాగే ముందు కనుక మనం కొన్ని పనులు చేస్తే మన ఆరోగ్యం పాడవకుండా ఉంటుందండి. టీ చాలామంది ఫేవరెట్ డ్రింకు. ఉదయం లెగవగానే వేడి వేడి టీ తాగనిదే కొంతమందికి అయితే రోజే స్టార్ట్ అవ్వదండి. ఇది ఇందా చెప్పాను కదండి, మన భారతీయుల్లో వంటగదిలో ఖచ్చితంగా ఉదయం సాయంత్రము టీ అనేది తప్పనిసరి అండి. టీ తాగడానికి చాలామంది అలవాటు పడిపోయారండి. ఇది కొందరికి, అందరికీ కాదండి, కొందరికి వాళ్ళ ఆరోగ్యంపై చెడు ప్రభావం చూపిస్తూ ఉంటుందండి. అయితే ఏం చేయాలంటే అండి, మనకి టీ తాగడం వల్ల అసలు ముందు ఏ ఏ సమస్యలు వస్తాయనేది చూద్దామండి. కడుపు సమస్యలు పెరుగుతాయండి, అది అందరికీ తెలుసు. టీ తాగడం వల్ల గ్యాసు, జీర్ణ సమస్యలు, మలబద్ధక సమస్య వస్తుందని చెప్పేసి చెప్తున్నారండి. కానీ మీరు సులభమైన చిట్కాలను కనుక ఫాలో అయితే మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. టీ వల్ల మూత్రం ఉత్పత్తి పెరిగి మన శరీరంలో నీటి లోటు పెరుగుతుందంటండి. ద తద్వారా మెదడులోని నీటి నిల్వలు తగ్గిపోతాయని చెప్పి మనకి చెప్తున్నారండి.
మనకు ఉంటారు కదండి డాక్టర్స్ కానీ వాళ్ళు వాళ్ళు చెప్తుంది అదేనండి. మనం టీ తాగడం వల్ల మన బాడీలో అంటే ఒక రకంగా డీహైడ్రేషన్ అనేది అవుతుందండి మన బాడీ. టీ లేదా కాఫీ తాగే ముందు నీరు బాగా తాగాలండి. ఎందుకంటే టీ యొక్క పీహెచ్ స్థాయి ఆరు ఉంటుంది, కాఫీకి ఐదు ఉంటుందండి. పీహెచ్ స్థాయి ఏడు కంటే తక్కువ ఉన్నప్పుడు అండి పదార్థం ఆమ్లంగా మారుతుంది. కాబట్టి మీరు మీ కడుపులో యొక్క పీహెచ్ స్థాయిని అనేది మనం గమనించుకుంటూ ఉండాలండి. కాబట్టి టీ తీసుకునే ముందు ఎక్కువ నీరు తీసుకుంటే యాసిడిటీ లేదా మలబద్ధక సమస్య అనేది ఉండదండి మనకి. అలానే ఇంక ఈరోజు మామూలుగా మనం వీడియోలోకి రొటీన్గా వెళ్ళిపోదామండి. ఇంకా మీరు చూశారు కదండి, నేను గోధుమ పిండితో అయితే అట్లు వేశాను. గోధుమ పిండితో అయితే అట్లు వేశానండి. తర్వాత ఈరోజు నేను వీడియోలో తోటకూర రైస్ అయితే చేస్తున్నానండి. ఈ రైస్ నేను ఎందుకు చేస్తున్నానంటే అండి, నార్మల్గా కర్రీ చేస్తే మా ఇంట్లో ఎవ్వరూ తినరండి. అలానే ఇలా తోటకూరతో పలావ్ లాగా రైస్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉత్తిదే తినేయచ్చండి మనం. మనం ఇది కర్రీ చేస్తే నేనైతేనండి నైట్ మిగిలిపోయి మార్నింగ్ ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సి వస్తుందండి. అలా కాకుండా ఇలా రైస్ చేసుకుంటే మనకి ఉత్తి రైసే తినాలనిపిస్తూ ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంటుంది. ఈరోజు నేను ఆ ప్రాసెస్ అనేది అంటే నేను ఎప్పుడు ఎలా చేస్తానో ఆ ప్రాసెస్ అనేది మీకు చూపిస్తాను చూడండి. అయితే ఇంక మనం టీ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. మీరు టీ లవర్స్ ఎంతమంది ఉన్నారో నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే మీ శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచడానికండి మీరు టీ కంటే ఎక్కువ నీరు త్రాగడం చాలా ముఖ్యమండి. అంటే మీరు టీ తాగే ముందు ఖచ్చితంగా ఒక లీటర్ వాటర్ తాగితే అసలు మీకు ఇంకెలాంటి సమస్యలు ఉండవండి. అలాగే టీ తాగే ముందు ఒక పని చేయండి, ఏంటంటే మీ పొట్టకు సంబంధించిన సమస్యలు రాకుండా ఉంటాయండి ఈ వాటర్ కనుక మీరు ఎక్కువ తీసుకోవడం ద్వారా. నేను ఇందాక చెప్పాను కదండి, ఎక్కువ నీరు తీసుకుంటే మనకి యాసిడిటీ లేదా మలబద్ధక సమస్య అనేది ఉండదండి, ఎలాంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. అయితే మనం టీ ఎక్కువ తాగడం వల్ల అండి కొంతమందికి అనేక వ్యాధులకి అది కారణమవుతుందండి. అయితే ఈ అసిడిటీ వల్ల అండి క్యాన్సరు, అల్సరు, అనేక ఇతర వ్యాధులు బారిన పడవచ్చండి. మీరు టీ ప్రేమికులైతే మీ పేగుని ఆరోగ్యంగా ఆరోగ్యంతో చెలగాటమాడకుండా ఉండండి. టీ తాగే ముందు పుష్కలంగా నీరు తాగండి. ఈ చిట్కాలను కనుక మీరు పాటిస్తూ ఉంటే మీకు ఎలాంటి సమస్య ఉండదండి. అలానే నేను ఈ చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది కూడా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది మీతో షేర్ చేసుకున్నానండి. అయితే చాలా వరకు అందరూ కూడా అండి నాలుగైదు సార్లు టీ తాగే వాళ్ళు కూడా ఉంటారండి. షుగర్ పేషెంట్లు అయితే షుగర్ లేకుండా తాగుతారు, ఇంకా దానికి అలా ఎడిక్ట్ అయిపోయి తాగుతూ ఉంటారు. ఇంకా హౌస్ వైఫ్లు, ఇంట్లో ఉండేవాళ్ళు ఉదయము టిఫిన్ తిన్న తర్వాత, కొంతమంది సాయంత్రము, ఇంకా హెడేక్గా ఉన్నప్పుడు ఇలా మా అనేక రకాల సందర్భాల్లో మనం టీ అనేది తాగుతూ ఉంటాము. మనం ఎవరైనా ఇంటికి వెళ్ళినా సరే ఫస్ట్ టీ కానీ కాఫీ కానీ ఆఫర్ చేస్తారు మనకి. అది ఎండాకాలం అయితే ఇంకేమైనా డ్రింక్స్ ఆఫర్ చేస్తారు.
అంటే టీ అనేది చెప్పాను కదండి ఇందాక, నైంటీ పర్సెంట్ మన ఇండియన్స్ అందరూ కూడా టీ అనేది ఎక్కువగా వాడుతూ ఉంటారండి. ఇంకా నేను కొత్తిమీర అదే సారీ అండి తోటకూర రైస్ అయితే చెప్తాను కదండి ప్రాసెస్ మీకు. అలానే తోటకూరనంతా కడిగేసి శుభ్రం పెట్టేసుకున్నానండి. ఇంకా యాలకులు, ఒక దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, లవంగాలు ఇవన్నీ వేసుకొని బాగా వేయించుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు ఇవి కూడా యాడ్ చేసి బాగా వేయించుకున్నానండి. టమాటాలు కూడా వేసుకోవచ్చండి. మీకు ఈ రైస్ అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఖచ్చితంగా ఇప్పటి వరకు ఎవరు కనుక ఇలా ట్రై చేయకపోతే మీరు ఒక్కసారి చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. నేను దీనికి కాంబినేషన్ కూడా ఏ కర్రీ చేయాల్సిన అవసరం ఉండదండి, ఉత్తిదే తినేయచ్చు, అంత ఇష్టంగా తింటారు ఎవరైనా సరే. మీరు అంతగా దాని కాంబినేషన్ ఏదైనా చేసుకోవాలనుకుంటే మనం పెరుగు చట్నీ చేసుకోవచ్చండి, లేదా ఆలూ కర్రీ చేసుకోవచ్చు. నాకు తెలిసి పెరుగు చట్నీతో కాంబినేషన్ చాలా బాగుంటుంది. లేదా చికెన్ చార్వా అంటారు కదండి, అదైనా తెచ్చుకొని దాంట్లో మిక్స్ చేసుకొని తినొచ్చండి. టేస్ట్ వాటికైతే ఇంకా బాగుంటుంది. నార్మల్గా ఏదైనా కర్రీస్తో అన్నా తినొచ్చండి. అది ఇంకా మీ వీలుని బట్టి, మీ ఇంట్లో ఉన్న పరిస్థితులను బట్టి మీరు ఏది వండుకోగలరో అది వండుకోండి. ఇలా అయితే సింపుల్గా చేసుకోండి. ఇంకా ఉల్లిపాయలు కూడా వేసి బాగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. అది కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోకపోతే మనకు ఆ స్మెల్ అనేది మనకి చివరి వరకు వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. అలానే టమాటాలను కూడా కట్ చేసి టమాటాలు కూడా వేసుకున్నానండి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత ఇంక నేను తోటకూరను కూడా వేసి అది కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అలానే ఇంకా మనం మామూలుగా జనరల్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. ఎవరైనా నా ఓల్డ్ వీడియోస్ చూడకపోతే కనుక ఖచ్చితంగా నా ఓల్డ్ వీడియోస్ చూడండి, మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తూ ఉంటుందండి. నాకు తెలిసినవి అనేది నేను వీడియోలో ఏదో ఒక దాని గురించి చెప్తూనే ఉంటానండి. అయితే మీరు వీడియో చివరి వరకు చూస్తూ ఉంటేనే అది తెలుస్తుందండి దాని గురించి పూర్తిగా. ఎందుకంటే మనం కుకింగ్ చేసుకుంటూ ఏదో ఒక టాపిక్ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి మనకి వీడియో మొత్తం చూస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. మీరు నేను ఏదైనా టాపిక్ గురించి చెప్పాలన్నా టాపిక్ నేను టైటిల్లోనే పెట్టేస్తానండి. మీరు ఆ టైటిల్ చూసుకొని మీరు వీడియో ఓపెన్ చేసి చూసుకోవచ్చండి. అది మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తే, మీకు చూడాలనిపిస్తే చూడొచ్చండి. ఇంకా తోటకూర కూడా వేసుకునండి, బాగా మగ్గించుకున్నానండి. ఇది నాకు తెలిసి రెండు కట్టలు అలా ఉంటుందండి తోటకూర. ఇంకా రైస్ వచ్చేటప్పటికి నేను one and half glass rice అయితే తీసుకున్నానండి. అంటే మా ఇంట్లో వాళ్ళకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సరిపోతుంది. ఇంక ఇలా ఎక్స్ట్రాగా రైస్ చేసినప్పుడు అయితే టూ గ్లాసెస్ తీసుకుంటానండి. మీకు మెజర్మెంట్ కూడా చూపిస్తాను నేను. అలాగే మీలో ఎంతమంది ఆల్రెడీ మీకు ఈ రైస్ గురించి తెలుసుంటే, మీరు ఆల్రెడీ చేసుంటే కనుక మీలో ఎంతమందికి ఇష్టమో ఇది నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా షార్ట్స్, ఓల్డ్ వీడియోస్ అన్నీ ఒకసారి వెళ్ళి చూడండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ఆల్రెడీ చూసేవాళ్ళు కూడా చివరి వరకు చూడండి, చూసి లైక్ చేయండి. ఎందుకంటే నేను న్యూగా స్టార్ట్ చేశానండి యూట్యూబ్. మీరు చూడటం ద్వారా, మీరు లైక్ చేయడం ద్వారా నాకు హెల్ప్ అవుతుందండి. అలాగే చూస్తున్న వాళ్ళకి, లైక్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. ఇదిగోండి తోటకూర అయితే ఇంకా మగ్గిపోతూ ఉంది, బాగా కలుపుకున్నానండి. తోటకూర బాగా మగ్గిన తర్వాత కొంచెం సేపు మూత పెట్టి అలా ఉంచేయండి, లేదా మధ్యలో ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆకుకూర అయితే బాగా ఫ్రై అయిపోతే ఆ పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుందండి. మనం తినేటప్పుడు కూడా చాలా బాగుంటుంది, పొడి పొడిగా వస్తుందండి. నేనైతే బాస్మతి రైస్తో ఏమీ చేయట్లేదండి, నార్మల్గా మనం ఇంట్లో తినే రైస్తోనే చేశానండి. నేను ఎక్కువ బాస్మతి రైస్ అయితే నేను ఎక్కువ వాడనండి. ఇంట్లో నార్మల్గా పలావ్ చేసినా, బిర్యానీ చేసినా, లేకపోతే ఇంకేమైనా చేసినా నేను ఇంట్లో ఉండే రైసే వాడతానండి. బిర్యానీ రైస్ చాలా తక్కువ అండి నేను యూజ్ చేయడం. ఎప్పుడన్నా మా హస్బెండ్ అడిగితే నేను ఆ బిర్యానీ రైస్ తెచ్చుకుంటే తను నేను చేస్తానండి. లేకపోతే నార్మల్గా మనం వండుకునే బియ్యం ఉంటాయి కదండి, అదే వాడేస్తానండి. ఇంకా బియ్యం అయితే నానబెట్టుకున్నానండి ముందుగానే. ఆ బియ్యాన్ని అయితే దాంట్లో వేసుకొని కొంచెం సేపు అలా కలుపుకొని అవంతా మసాలాలంతా బియ్యానికి పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలు అలా మూత పెట్టి ఉంచేసానండి. ఇంకా ఈ బియ్యం కడిగిన నీళ్ళు అయితే వేస్ట్గా ఏం పడేయద్దండి, మీరు మళ్ళీ అవి ఎసురులో వేసుకోవచ్చు. ఎందుకంటే బియ్యం కడిగిన నీళ్ళలో మంచి పోషకాలు ఉంటాయి కాబట్టి ఆ వాటర్ అనేది వేస్ట్ చేయొద్దండి. ఇంకా బియ్యాన్ని అయితే కడిగేసేసుకొని నేను దాంట్లో వేసుకుంటున్నానండి. అలానే ఇంకా టీ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి, టీ కానీ కాఫీ కానీ నేను కూడా టీ టూ టైమ్స్ తాగుతానండి రోజులో. కాఫీ అయితే నాకు పడదండి, ఎందుకో కాఫీ తాగిన వెంటనే నాకైతే పొట్టలో ఏదోలాగా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఎక్కువ కాఫీ అయితే తాగనండి, టీయే తాగుతానండి. టీలో కూడా నేను సొంటి పొడి వేసుకుంటానండి లాస్ట్లో, అంటే చలికాలం వర్షాకాలంలో. ఆ సొంటి పొడి మీకు వీడియో కావాలంటే ఎలా ప్రిపేర్ చేయాలంటే నేను కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడానికి లింక్ పెడతానండి. ఆ లింక్లో మీరు వెళ్ళేసి ఆ పొడి ఎలా చేసుకోవాలని చూడండి, మీకు తెలుస్తుంది. తెలియని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఆ వీడియో అనేది నీ కింద మీకు లింక్ డిస్క్రిప్షన్లో లింక్ అనేది యాడ్ చేస్తాను. మీరు ఓపెన్ చేస్తే కనుక వీడియో ఓపెన్ అయిపోతుందండి. ఇంక ఇదిగోండి రైస్ అయితే వేసేసుకొని బాగా కలుపుకొని కొంచెం సేపు అలా రైస్కి అంతా పట్టేలాగా మూత పెట్టేయండి. కాసేపు ఆగిన తర్వాత అండి మనకి మసాలాలు కానీ ఇంకా అవి ఫ్లేవర్స్ కానీ మొత్తం రైస్కి బాగా పడతాయండి. ఇంకా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా ఉంచేయండి. అలానే ఎర్లీ మార్నింగ్ టీ తాగేటప్పుడు అండి మీరు ఖచ్చితంగా వాటర్ తాగడం మర్చిపోకండి.
వాటర్ అనేది మనం అట్లీస్ట్ వన్ లీటర్ అన్నా తాగాలండి, లేదా హాఫ్ లీటర్ అన్నా తాగండి. ఇక్కడ నేను ధనియాల పొడి ఇందాక వేయడం మర్చిపోయానండి, అందుకని చెప్పేసి ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ధనియాల పొడి మనం దేంట్లో వేసినా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ అనేది మనకి ఎక్కువగా తగులుతూ ఉంటుంది, మంచి టేస్ట్ కూడా వస్తుందండి. నేను ధనియాల పొడి ఇంట్లోనే చేసుకుంటానండి, ఒక డబ్బాకైతే చేసి పెట్టుకుంటాను. మంచి ఫ్లేవర్ వస్తుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుందండి. ఇంకా బాగా కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే పక్కన పెట్టుకున్నానండి. అయితే మీలో కాఫీ ఎంతమంది తాగుతారో కూడా నాకు కమెంట్ చేయండి. కాఫీ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారండి, కానీ చెప్పాను కదండి, కాఫీ మా ఇంట్లో అయితే ఎవ్వరూ తాగమండి. ఎప్పుడన్నా ఎవరన్నా వస్తే వాళ్ళు టీ తాగకపోతే వాళ్ళకైతే కాఫీ పెట్టిస్తానండి. కాఫీ అనేది మేము ఎక్కువ ఇంట్లో అయితే యూజ్ చేయమండి, ఫస్ట్ నుంచి టీయేనండి. ఆ టీ కూడా మీరు ప్రాసెస్ ఎలా చేసుకుంటారంటే అండి, అదిగోండి నేను చూపిస్తున్నాను కదండి గ్లాసు. ఈ గ్లాస్తో నేను two glasses two glasses of rice తీసుకున్నానండి. అయితే ఆల్రెడీ నేను రైస్ నానబెట్టాను కాబట్టి ఒక గ్లాస్కి one and half glass water పోస్తే సరిపోతుందండి. అదిగోండి ఆ బియ్యం కడిగిన నీళ్ళు ఉంటే నేను ఆ నీళ్ళనైతే ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇంకా రిమైనింగ్ వచ్చేసరికి నార్మల్ వాటర్ యూజ్ చేసుకుంటాను. ఎందుకంటే వేస్ట్గా పోవడం, బియ్యం కడిగిన నీళ్ళు చాలా మంచిది కదండి. అదే పక్కన పెట్టేసి నేను ఎసరులో అయితే మళ్ళీ వేసుకుంటానండి. ఇంకా నేను ఎసురుకి వాటర్ అయితే పోసానండి. మీకు కొలత చెప్తానండి నేను. మీరు ఏదైనా తీసుకోండి, మీరు నానబెడితే కనుక మీరు ఏ గ్లాస్ కానీ ఏ గిన్నె కానీ మీరు రైస్ తీసుకుంటే నానబెట్టిన వాటికైతే వన్ అండ్ హాఫ్ పోసుకోండి, నానబెట్టకపోతే టూ గ్లాసెస్ పోసుకోండి. ఇది నార్మల్ రైస్ కండి, నేను బాస్మతి రైస్కి అయితే చెప్పట్లేదు. ఎందుకంటే ఇప్పుడు నేను నార్మల్ రైస్ చేస్తున్నాను కాబట్టి, నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ గ్లాసే పోసుకున్నానండి నేను ఒక గ్లాస్కి. అలా మధ్యలో పవర్ పోయిందండి నేను చూపిస్తున్నప్పుడు. సరేలే అని చెప్పేసి నేను ఇంకా మామూలుగా కుక్ అవుతుంది కదా అని చెప్పి వస్తుందేమోనని చూశానండి. పవర్ అయితే ఎంతసేపటికి రాలేదు, అందుకే మీకు లైటింగ్ అనేది డల్గా కనిపిస్తుందండి. ఇంకా కొంచెం సేపు ఉడికిన తర్వాత నేనే ఎంతసేపటికి పవర్ రాకపోతే లైట్ వేసుకొని అయితే మీకు ఇది కొంచెం వీడియో అయితే షూట్ చేశానండి. ఇంకా నాకు సాల్ట్ సరిపోలేదు అనిపించిందండి, అందుకని చెప్పేసి మళ్ళీ కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నానండి. మీరు ఉప్పు సరిపోతుందో లేదో చెక్ చేసుకోండి, దాన్ని బట్టి మనకి తినడానికి ఉత్తిదైన రైస్ చాలా బాగుంటుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. మా బాబుకు బాక్స్లో పెడితే కనుక తను చాలా ఇష్టంగా తింటాడు. ఇంకా మళ్ళీ నేను ఒకసారి కలిపేసుకొని ఉప్పు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకున్నానండి. ఇంకా మూత పెట్టేసి బాగా కుక్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా కుక్ అయిపోయిందండి. మీకు రైస్ కూడానండి ముద్ద ముద్దగా రాదండి, పొడి పొడిగా వస్తుంది. మీకు చూపిస్తాను చూడండి ఎలా వస్తుందో ఏంటో అనేది. ఇంక ఇది నార్మల్గా రైస్ ఉన్నప్పుడు మొత్తం అంతా కలిపేసానండి ఒకసారి. ఇంకా మళ్ళీ కొంచెం మగ్గాలని చెప్పేసి ఒక మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని మళ్ళీ మూత పెట్టి పెట్టేశానండి. ఇంకా ఒక పది నిమిషాలు అలా ఆగిన తర్వాత తీసి చూడండి, అదిగోండి రైస్ అయితే ఎంత పొడి పొడిగా ఉందో చూడండి. మీకు అర్థమవుతుంది కదండి, ముద్దగా అస్సలు రాదండి, చాలా బాగుంటుంది పొడి పొడిగా మనం తినేటప్పుడు కూడా. అదిగోండి ఇంకా నేను కుక్ అయిందా లేదా, సాల్ట్ సరిపోయిందా లేదా అనేసి కొంచెం టేస్ట్ అయితే చేశానండి. ఇంక నేను టార్చ్ అయితే వేసుకుని మీకు అది వీడియో మిడిల్లో ఆగిపోయింది కదా అని చెప్పేసి నేను వీడియో తీయాలి కదా పూర్తిగాని నేను చూపిస్తున్నానండి మీకు టార్చ్ అయితే వేసుకొని. అదిగోండి మనకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఈ కొత్తిమీర పలావ్ రైస్ అనేది టేస్ట్ సూపర్గా ఉంటుందండి, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపో.